ఇక టీడీపీ అధినేత చంద్రబాబుపై మంత్రి roja విమర్శలు గుప్పించారు. మహానాడులో చంద్రబాబు సీఎం జగన్ను తిట్టించడమే టార్గెట్గా పెట్టుకున్నారని ఆరోపించారు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న roja ఎన్టీఆర్ పేరు వింటేనే చంద్రబాబుకు వెన్నులో వణుకు పుడుతుందన్నారు. ఎన్టీఆర్ పేరు జిల్లాకి పెడితే సీఎం జగన్కు కృతజ్ఞత తీర్మానం చేయకపోవడం శోచనీయమన్నారు. జూనియర్ ఎన్టీఆర్ను చూసినా చంద్రబాబు భయపడిపోతున్నాడంటూ మంత్రి roja ఘాటు వ్యాఖ్యలు చేశారు.
లోగో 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 ఇక్కడే అక్క.
దర్శించుకొని స్వామి ఆశీస్సులతో మరింత బలంగా, మరింత ఉత్సాహంగా ప్రజలకి సేవ చేయాలన్న ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నాం. సో ఈరోజు ప్రజలందరూ కూడా గడప గడపకు మన ప్రభుత్వాన్ని ఏ గ్రామానికి వెళ్ళినా కూడా 99% ఏ విధంగా ప్రేమతో స్వాగతిస్తున్నారు. ఇలాంటి ముఖ్యమంత్రిని గతంలో ఎప్పుడూ చూడలేదు అని చెప్పి వాళ్ళు మమ్మల్ని ఒక కుటుంబ సభ్యులుగా భావిస్తున్నప్పుడు చాలా హ్యాపీగా ఉంది. సో అవి చూసి సహించలేని తెలుగుదేశం పార్టీ వాళ్ళు అవాకులు చవాకులు పేలటం మీరు కళ్ళారా చూస్తున్నారు. ముఖ్యంగా మహానాడు అని పెట్టి అక్కడ మహిళలతో ఏ విధంగా జగన్ గారిని కానీ మమ్మల్ని కానీ నీచాతి నీచంగా మాట్లాడిస్తున్నారో మనం కళ్ళారా చూస్తున్నాం. అది ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు మేము చెప్పనవసరం లేదు చంద్రబాబు నాయుడు గురించి. పిల్లనిచ్చిన మామే చెప్పాడు జామాత దశగ్రహముని. అంటే ఈ రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీకి పట్టిన శని ఎవరైనా ఉన్నారు అంటే అది చంద్రబాబు నాయుడు అని ఆ రోజే ఎన్టీఆర్ గారు చెప్పడం జరిగింది. అలాంటి ఎన్టీఆర్ గారి ప్రాణాలు తీసి ఈరోజు ఆయనకి దండ వేసి దండం పెడుతున్నారు అంటే ఎంత గనులో చంద్రబాబు నాయుడు, లోకేష్ మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు తన 14 ఏళ్ల అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు చేసింది ఏమీ లేదు కాబట్టే ఏ మహానాడు పెట్టినా కూడా జగన్ గారిని తిట్టడం, మమ్మల్ని తిట్టడమే పనిగా పెట్టుకున్నారు తప్ప మనం చేసిన తప్పుల వల్ల గతంలో ఓడిపోయాం, భవిష్యత్తులో అయినా మనం ఏం చేయబోతున్నామో చెప్పి ప్రజల్ని నమ్మిద్దాం లేదా ప్రజలకి నమ్మకం కలిగిద్దాం అన్న ఆలోచన లేకుండా నిన్న కూడా చూస్తే కేవలం జగన్ గారిని మమ్మల్ని తిట్టడమే కార్యక్రమంగా పెట్టుకున్నారు తప్ప రాష్ట్రంలో భవిష్యత్ కార్యాచరణ ఏంటి అనేది పెట్టలేదు. రెండోది, ఎన్టీఆర్ గారు చనిపోయిన తర్వాత ఆయన విగ్రహాలు ఎక్కడా పెట్టించలేదు. పెట్టినా కూడా ఏ విధంగా అలాంటి నాయకుల్ని దూరం పెట్టారో మనం చూసాం. ఈరోజు ఎన్టీఆర్ గారి పేరు ఒక జిల్లాకు పెడితే కనీసం జగన్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఒక తీర్మానం కూడా చేయకపోవడం శోచనీయం. ఎందుకంటే ఆయనకి ఎన్టీఆర్ అన్నా ఆ పేరన్నా నచ్చదు, అండ్ ఆ పేరు వింటేనే ఆయనకి ఒంట్లో వణుకు పుడుతుంది అనేది మనకు తెలుసు. అదే ఎన్టీఆర్ గారు కనుక బ్రతికుంటే చంద్రబాబు నాయుడు పరిస్థితి ఏంటో మీ అందరికీ కూడా తెలుసు. అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారిని చూసినా కూడా చంద్రబాబు నాయుడు భయపడి పార్టీలోంచి అతన్ని బయటికి తరిమేసిన దాఖలాలు మనం చూసాం. సో ఈరోజు చంద్రబాబు నాయుడు ఇప్పటికైనా రాష్ట్రాన్ని రావణ కాష్టగా మార్చడానికి తన సపుత్రుడు లోకేష్ ఎలాగూ ముద్దపప్ప పనికిరాడని దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ని పెట్టుకొని ఎలా చెడిపేస్తున్నాడో మనం చూస్తున్నాం. సో వాళ్ళే అడుగుతారు, వాళ్ళు అడిగిన దాన్ని జగన్ గారు కనుక గౌరవించి అంబేద్కర్ గారు పేరు కోనసీమకు పెడితే ఏ విధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన వాళ్ళు మరి ఈరోజు ఒక దళిత మంత్రి ఇంటిని కాల్చేయడమే కాకుండా ఒక బీసీ ఎమ్మెల్యే ఇంటిని కూడా ఎలా కాల్చేశారో మనం కళ్ళారా చూసాం.